ఎవరు పోతారు అనుకుంటారు మీరు బిగ్ బాస్?
రాజు డేంజర్, రాజు డేంజర్ జోలికి వస్తే బీర్ సీసా తీసుకొని దెంగిన అనుకో.
బిగ్ బాస్ ఏం చేస్తావు కానీ మన శేఖర్ అన్న.
బిగ్ బాస్ కాడికి పోయి క్లీన్ చేస్తాడు. బిగ్ బాస్ కాడికి పోయి క్లీన్ చేస్తాడు. Next CM Raju danger smiley.
CM, CM.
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 యాడికి కొత్తపేటకే? యాడికి కొత్తపేటకే?
మొత్తం టోటల్ ఇండియాకే, మొత్తం టోటల్ ఇండియాకే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
వాళ్ళిద్దరి కోసం కొట్టుకోవడానికి వాళ్ళలో ఏం కనిపించిందని మళ్ళీ వాళ్ళకి?
మనసు, రాజు డేంజర్స్ మనసు, మనసు, రాజు డేంజర్స్ మనసు.
వాడి సెల్లు అంత నచ్చిందా?
హాయ్, నమస్తే, welcome to SA creation YouTube channel. This is anchor Anil. ఈయన కొడంగల్ శేఖర్ ఫ్యాన్.
ఆహా, ఆ ముఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
ఈయన రాజు డేంజర్ స్మైలీ ఫ్యాన్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో వీళ్ళు గత కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్లో పొట్టు పొట్టు కొట్టుకుంటారు, పిచ్చి పూకలు తెరి, పిచ్చి పూకలు తెరి. నమస్తే బాయ్, నత్తి బాయ్.
నమస్తే.
బాయ్, మా కోసం ఒక డైలాగ్ చెప్పు బాయ్, యువశేఖర్ కొడంగల్ కోసం.
దోది మీద పోతా రాతావు. దోది మీద పోతా రాతావు. మా దుందేలు ఉంటది, శేఖర్ అన్న పోతావు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బ్రో, ఇక్కడ వచ్చి మన రాజు డేంజర్ స్మైలీ ఫ్యాన్, ఒక డైలాగ్ చెప్పు బ్రో.
కింద మీద ఉప్పు, రాజు డేంజర్ స్మైలీ తోపు, వేసి పడదెంగుతాడు.
కొన్ని రోజులుగా ఇన్స్టాగ్రామ్లో మీరు పొల్లు పొల్లు కొట్టుకుంటారు, ఎందుకు మీరు పిచ్చి పుక్కలు తిరిగి వాళ్ళిద్దరి కోసం కొట్టుకుంటారు చెప్పరు.
శేఖర్ అన్న, శేఖర్ అన్న మా ఇన్స్పిరేషన్.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మా ఇన్స్పిరేషన్. అర్థమైందే? ఓనికి ముందే చెప్తున్నా, నీ ముందరనే ఓన్ని శేఖర్ అన్న శుద్ధికి రావద్దని చెప్పు.
నేను ఒకటే చెప్తా భయ, ఏ ఇంటర్వ్యూలో వచ్చినా కానీ ఒకటే చెప్తా, రాజు డేంజర్ రైతు బిడ్డ, రైతు బిడ్డ జోలికి వస్తే వేసి పడదేంగుతా.
చెప్పు.
రైతు బిడ్డ అయితే రైతుల పోయి మంట పెడుతున్నాడా ఏమన్నా? మంట పెడుతున్నాడా ఏమన్నా చూపించగారు? మంట పెడుతున్నాడా?
మంట పెడుతుందంట, ఎంత పెద్ద మాట.
మంట పెట్టుడు కాదు, రాజు డేంజర్ రైతు బిడ్డ. రైతు బిడ్డ అంటే వరి, మక్క, జొన్న అన్ని వేసేటోడే రైతు అవుతాడు. నీ పిచ్చి పూకోడు యుశేఖర్ కొడంగల్ గాడు, నీ పిచ్చి పూకోడు యుశేఖర్ కొడంగల్ గాడు.
నీ ఇట్లా మనోయ్యా.
ఏం తెప్పదా ఇంటి? రైతు బిడ్డ అయితే ఏం చేస్తున్నాము? వచ్చి నీళ్ళు కూడా పక్కకు పోతున్నామా? చేసుకొని రైతు బిడ్డ చేసుకున్న కొద్ది ఇంకేమో చేసుకుంటారు. అది సైనికులు వచ్చి చేస్తారా?
సైనికోళ్ళు కాదు, రాజు డేంజర్ రైతు బిడ్డ రా బాయ్. ఆయన పొలం కోతాడు, ఏమైనా చేస్తాడు. ఆయన తిట్టడానికి మీరు వాళ్ళు రా బాయ్. యుశేఖర్ కొడంగల్ గాడు నువ్వు.
నువ్వు తేగరాన్ని తిట్టుకానికి నువ్వేం చేయబాయ్?
అరే నీ రాజు డేంజర్ రైతు బిడ్డ సపోర్ట్ నేను.
సపోర్ట్ ఉంటే ఏంది? నువ్వేమో వ్యవసాయం చేస్తున్నావా?
ఆయన ఫ్యాన్ రా బాయ్.
ఫ్యాన్ అయితే మేము కూడా ఫ్యాన్ దామే.
రాజు డేంజర్ జోలికి వస్తే యుశేఖర్ కాదు, నిన్ను బేసి పడదేంగ్తా, నిన్ను బేసి పడదేంగ్తా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నిన్ను ఏం లేదు, గాదే పాదేస్తా తెలుసుగా మమ్మ ఇది.
తెలుసు, చింటు మోడల్ కొత్తపేట వేసి పడదేంగుతాడు.
తెలుసు, ఎవరికి చూస్తుంది మొత్తం చూస్తుంది.
వేసి పడదేంగ్తా.
ఎవరంగా
నాకు ఒక డౌట్, వాళ్ళిద్దరి కోసం కొట్టుకోవడానికి వాళ్ళలో ఏం కనిపించిందని వాళ్ళకి?
మనసు, రాజు డేంజర్స్ మనసు.
మనసు.
నీకు కాయనా? నీకు కాయనా?
గుద్దకాయ అనికి.
గుద్దకాయ.
గుండెకాయ రా.
ఓనికి అవుదే కాదు, ఓ ఉత్తరది నాకినట్టున్నారు, అందుకే అట్లా మాట్లాడుతున్నారు.
లే, లే, లే,
అరే, ఒవ్వని తక్కువ అంచనా వేసినా మా హోటల్ పనిచేసేటోళ్ళని తక్కువ అంచనా వేయకు. మేము లేమనుకో దునియాలు ఉన్న హోటల్ మొత్తం బంద్ అవుతాయి. దునియాలు ఉన్న హోటల్ మొత్తం బంద్ అవుతాయి.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఓ, అవు.
గిరాకీ రాదు, పైసలు బి రావు, బిజినెస్లు తక్కువ అవుతాయి.
అవు.
లే.
నిన్ను పోతుందా ఓదు వ్యవసాయం రా, బాగుంది. ఇంకా ఓదు వ్యవసాయం అన్న నయం పత్ బాగుంది.
హోటల్ పని అంటే తక్కువ అంచనా వేయకురో, గుద్ద వాళ్ళే ఇంకా.
అదే పేతురు, పేతురు చుకం.
పేతుగా చాయ్ చేస్తా, అల్లం టీ, లెమన్ టీ.
టైం అవుతారు. బెద్దాన్, బెద్దాన్, టైం అవుతారు.
చాయ్ మాస్టర్ రాజు డేంజర్కు big fan.
Big fan.
Big fan of Raju Danger.
ఊతి బాయ్ మాది ఇత్తదు తదు యాపకు.
ఉషి బాయ్, ట్రెండింగ్ స్టార్ ఉషి బాయ్ కంటి చూపుతోనే చంపేస్తాడు మీ శేఖర్ కొడంగల్ని నిన్ను.
లే, కంటి చూపుతో చంపేస్తాడంట. ఇలాంటి మాట ఎక్కడ వినలేం మనం.
ఇత్త పెట్టి ఇత్త చూస్తారు.
చిన్న పోరడు ఉచ్చ పోసుకుంటాడు.
దెంక ఉచ్చ
ట్రెండింగ్ స్టార్ ఉచ్చ పోసుకోడు.
ఓ, అవు.
ట్రెండింగ్ స్టార్ ఉచ్చ పోసుకోడు. చిన్న పోరడు ఉచ్చ పోసుకుంటాడు నువ్వు అట్లా చూస్తే.
ఓ ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని పోతాడు ఆయన ఏం
అరే ఓ, అరే తమ్మి చెప్పేది విను.
తమ్మి కాదురా.
రాజు డేంజర్ జోలి కష్టం అనుకో, వేసి పడదెంగుడే.
ఏసి పడదెంగుడే వేసి ఒకటి ఇతనాలు ఎక్కువ తెస్తా, ఏమేదు.
పొలం వేసి తొక్కుడే. ఇత్తనాలు కాదు, ఇత్తనాలు అలా నిన్నే చేసేస్తా.
ఏ, నన్ను వేస్తే ఇత చేత పడతా నేను ఇత, ఇత.
ఓన్ టాలెంట్ వీడియోలు వచ్చినాయి రే నాకు.
సరే, మీ ఇద్దరు వాళ్ళిద్దరి కోసం కొట్టుకుంటారు కదా, మీ ఇద్దరికి వాళ్ళకి ఏం టాలెంట్ ఉందో ఎవరికి తెలియదు, బొక్కల టాలెంట్. మీ దగ్గర ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, చెప్పు. ఏం టాలెంట్ ఉంది నీ దగ్గర? ఏం టాలెంట్ ఉంది చెప్పు.
నేను, నా దగ్గర టాలెంట్ అయితే ఏం లేదు, నేనైతే పుదిని.
పుదీనా.
తెలుసుగా, పుదిని.
పుదీనా.
పుదీనా కాదప్పా, పుదిని.
పుదీనా. సరే, నీ దగ్గర ఏం టాలెంట్
నా దగ్గర హోటల్లో పనిచేసే టాలెంట్ ఉంది. 100 మంది వచ్చినా సరే ఒక్క చాయ్తో అందరికి ఇచ్చి వాడేస్తా.
సో గాయ్స్, ఇది వీళ్ళ టాలెంట్. ఆ పిచ్చి పుక్కల కోసం ఈ పిచ్చి పుక్కలు కొట్టుకుంటారు. సో నాకు
మాది పిచ్చి పిక్కోదని ఎందుకంటున్నాను?
మేము పిచ్చి పుక్కలం కాదు, మంచి పుక్కలం.
ఈదు పిచ్చి పుక్కోడు.
ఐలే, ఐలే.
పిచ్చి పుక్కోడు.
పిచ్చి పుక్కోడు అంటే నేను
ఈదు.
ఆడు పెద్ద పిచ్చి పూకోడు.
తెలుస్తుంది మీకు. ఎవరు పుదీరా?
ఆయలే నేను
పులి కాదు, నక్క జంక పోవాలి.
ఓ నక్కవే అర్థమైన అప్పుడు వాళ్ళకి అర్థమైంది తెలుసుగా.
చిరుత పులి వేసి పడదెంగితే.
మోహన్ పులి అంటారు కొడుకు.
ఆ పులిల పులి.
ఆయలే సునీల పిల్ల అంటుండు.
సుల్లినప్పుడు అంటే నక్క యాదా?
ఆ నక్క ఆడుంది, ఆడ వచ్చి గుద్ద ఎంగుతుంది నక్క.
ఆ నక్క వద్దు. చూసా నీ వద్దా జత కాదు పోపా, ఇలా పులి ఉండదు వస్తుంది. ఇక నేను ఇది ఇట్ట తిక్కేస్తే ఇట్ట నా ఎంత వచ్చి ఇది అవుతుంది అట్టుంటా మా పవాలు.
గుద్ద ఎంగుతుంది. ఆ పులి పని చేస్తుంటే అడ్డం పడతావు లేపోనికే శాతగా.
నా నీకు దా నేనే పుదీనంటే నా మీదనే వస్తుంది డైలాగ్.
రే నీ సింహం రే వేసి పడదే ఇంకా.
నా ముద్ద ఏంటో నేను పోతుంది పోతుంది, నక్క అంటది పోతుంది, పులి అంటది, ఏం చెప్పాలి అప్పుడు?
ఆ పులి సింహం నక్క అన్ని జంతువులు కూడినా నేనుంటా.
అవు
సో నాకు ఒక డౌట్ ఆడుంది, చెప్తా.
ఆ
నా డౌట్ ఏంటంటే మీ రాజు డేంజర్ స్మైలీ యువశేఖర్ కొడంగల్ ఇద్దరిలో ఎవరు గొప్ప మీరే చెప్పండి.
రాజు డేంజర్
తెకదన్నా
తెలుసు శేఖర్ అన్న నటనం ఎట్లా చేస్తాడు ఇట్లా
తెలుసు. నటనం చేసినందుకే అంత పెద్ద అయింది. మీ వాడు మీ వాడు మీ వాడు గుత్కే బ్యాండ్ కాదు, గుత్కేసుకున్నందుకే అంత పెద్ద అయింది.
నటనం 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 చేయమంటే పెళ్లి కాడ ఇట్లా కొడతాడు బ్యాండు. ఆ అరే గుట్కా బిట్కా నయ్యాతే ఫేమస్
ఆయలే
నైజాతే ఓంది విమార్ పలుకుతుందో తేత తేతది
అయిండు. ఓ రే ఆ కేసరి రా, కేటరి కాదు.
కేతది క్యాటరింగ్ అన్నీ
గుద్దలా నోట.
అయితే మీ ఇద్దరిలో కొట్టుకోండి, మీరు ఇప్పుడు కొట్టుకుని ఏమైనా చేసుకోండి, మాలా మాలా ప్రేక్షకులు ఎంజాయ్ చేయండి. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప?
ఎంజాయ్ కాదు.
యువశేఖర్ కొడంగల్
నేను అయితే
రాజు డేంజర్,
నటనం స్టార్.
తేకదన్నా నా మీ తానం ఎప్పుడు ఇత్తది ఉంటుంది.
రాజు డేంజర్ అన్నా నీ స్థానం ఇక్కడ పెడుతున్నా, నువ్వేం చేసినా ఏం కాదు.
అలా పెడుతుంది ఇట్లా వెనకాల మీద ఇట్లా ఇట్లా పెడతారు.
వాళ్ళిద్దరు తీసుకుపోయి ఇక్కడ పెట్టు.
తీసుకొచ్చి ఇది పెట్టుకోదా
ఏం చిల్లర
పెట్టుకోరా
పెట్టు
కావాలన్నారా మీరు, ఏం చిల్లర కావాలన్నారా మీరు, వాళ్ళ కోసం కొట్టుకుంటారు, చిల్లర వాళ్ళు అయిపోయారా మీరు.
ఫాల్తు
అన్నా నన్ను అనక కొన్నాను.
అరే నేను ఒకటే చెప్తారా బాయ్, రాజు డేంజర్ జోలికి వచ్చిన అనుకో పోలీస్ స్టేషన్ కాదు, ఢిల్లీలో పోలీస్ స్టేషన్లో పోయి అయినా కొడతా ఉవ్వని అయినా సరే.
అవు కొత్త అంత దేంది
లే
ఆ
కొత్తది దేందే కాదు. తింటూ అంటే ఏమనుకున్నావు?
చింటు కాదు, చింటు మోడల్ కొత్తపేట్ వేసి పాటు దేంగుతాడు.
తింటూ మాదా కొత్త అవుదే కదే అవుదే కదే తెలుసు కదా.
సరే నాకు చెప్పు, ఇప్పుడు రాజు డేంజర్ స్మైలీ యువశేఖర్ కొడంగల్ బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నారు.
ఆ ఆ ఆ ఆ రాజు డేంజర్ పంపిస్తాడు.
ఆయలే
ఈ
బిగ్ బాస్
అయితే యువశేఖర్ కొడంగల్ పిచ్చిపోకాడా ఆడికి పోతాడు.
ఆడు పిచ్చిపోకోడు కాబట్టి బయట ఉంటాడు.
పీజీ బయట ఉంటుంది.
ఆయలే
అవు పోతే పోయి
రాజు డేంజరు బిగ్ బాస్ పోతాడు. మొన్ననే
వచ్చింది ఇంటర్వ్యూ చేసింది వచ్చింది చూసిన.
నాగార్జున ఫోన్ చేసి చెప్పిండ్రా బాయ్ నాకు,
ఆయలే
నీకు
బిగ్ బాస్ జోలిస్తా రైతు బిడ్డ అని చెప్పిండు.
వాయితే తెలియదు ఎవరిని వాయితాను ఎవరిని తిన్నదో ఇది
ఆయలే యువశేఖర్ కొడంగల్ ఇజ్జత్ తీసేస్తుండు.
అరేవో అరే
ఇద్దతేంది తేగలన్న ఇప్పుడు అందరికి తెలుసు.
శేఖర్ అన్న తెలుసు పిచ్చిపుకోడని.
అవు రాజు కూడా తెలుసు అవుదే కదా అని తెలుసుగా.
రాజు డేంజర్ ఎట్లా వేసి పాడదేంగుతాడు.
ఏసి పాదేంగుతారు అన్ని పాదేంగుతారు.
కాదు ఇప్పుడు ఎవరు పోతారు అనుకుంటారు మీరు బిగ్ బాస్కి?
నేనైతే తేకదన్నా
రాజు డేంజర్, రాజు డేంజర్ జోలికి వస్తే బీర్ సీసా తీసుకొని దెంగిన అనుకో అడ్డం పడాలి.
బిగ్ బాస్ కూడా ఏం చేస్తారు కానీ మా తేకదన్నా దా దా
ఆ బిగ్ బాస్ కాడికి పోయి క్లీన్ చేస్తాడు వర్కర్ గా.
పరక నువ్వు బాత్రూమ్ దో మరి నీవు రాజేంద్ర గారు పోయి రాజేంద్ర గారు ఏమో అమూల దగ్గు
ఆ తోముతా. రాజు డేంజర్ అరే next CM Raju danger smiley
CM CM
ఆయలే CM
CM.
యాడికి కొత్తపేటకే మొత్తం టోటల్కి ఓ దునియా కా మాలూమ్ దే తే కదన్నా.
మొత్తం టోటల్ ఇండియాకే. శేఖర్ అన్న.
అందరికీ కొద్ది రూపాయి మంద మీ
శేఖర్ అన్న జెండాలు పట్టుకుని ఊపుతాడు, రాజు డేంజర్ సీఎం అయి చూపిస్తాడు.
సీఎం నాన్న.
అంటే నువ్వేమంటున్నావు ఇప్పుడు?
సీఎం.
You Shekhar గాడు, you Shekhar Kodangal దేనికి పనికిరాడు వాడు? ఎద్దవా, ముండా కొడుకు, పుచ్చ కొడుకు, లుచ్చగాడు.
ముండా కొడుకు, అది దొరకలే దెగుదు.
పొలాల్లో.
మొడ్డ.
నువ్వు ఓన్ తపోతే ఇస్తున్నావు రాజ్యాంగానికి.
నేను ఎక్కడ కాదు, మధ్యలో ఉంటా నేను.
యాంకర్ అంటే యాంకర్ అడుగుతాడు. నీ గుద్దల మొడ్డ.
తెలుసు కదా.
సరే, మీ ఇద్దరు కొట్టుకోరు.
తుది.
నేను పిచ్చి పూకులా ఎర్రి.
ఇంకే మాట్లాడనీకెంత?
ఇంక మాట్లాడే నా మొడ్డ వస్తే కత్తి అంట, కత్తి అంటే నత్తి అంటాడు ఈ నత్తి పూకుల.
నీవేమంటావు?
కుక్క తెగి దీనికి ఎడకలికి కనబడతలే కెమెరాల మీకు.
కెమెరా కూడా అనిపిస్తుంది, తెలుస్తుంది ఎవరికి.
అరే, నేను ఒకటే చెప్తారా భయ్, దునియాల వీడియోలు చూసిన వాళ్ళందరికీ రాజు డేంజర్ జోలికి.
అందరికి. అందరికి చెప్తాడు ఇది ఎరిపుకోలు అని తెలుసు కదా, ఎరిపుకోలు.
ట్రెండింగ్ స్టార్ ఋషిబాయ్, చింటు మోడల్ కొత్తపేట. మా జోలికి వచ్చిండు అనుకో, వేసి పాడదేంగుతాం, ముగ్గురం కలిసినాం అనుకో.
అందరు ఎర్రిపుకోలే, వాళ్ళు ముగ్గురు. ముద్దు అయిపోయిందంటే అయిపోయా. నక్క మూడు నక్కలు ఉంటాయి చూడు, అట్లా అవుతారు ఇక దిగిపోతా.
అందరికీ చెప్పేస్తున్నా, మా జోలికి వస్తే.
అందరికి చెప్పేస్తున్నా, నేను కూడా చెప్పినా నక్కలే అని.
సరే సరే, ఇప్పుడు you Shekhar fan నువ్వు అంటున్నావు, ఈ రాజు డేంజర్ స్మైల్ ఫ్యాన్ అంటున్నారు, ఇద్దరు అంటున్నారు కదా. సో నేను ఆ ఇద్దరిని ఒక్కొక్కటి అంటా. నువ్వు you Shekhar Kodangal spelling చెప్పు. ఫ్యాన్ అంటున్నావు కదా, you Shekhar Kodangal spelling చెప్పు.
US use.
You Shekhar Kodangal full name with letters.
USC U Shekhar spelling చెప్పు.
US.
మొడ్డ వస్తుంది ఇంక నా మొడ్డ.
USH KR ANN అన్న, శేఖర్ అన్న. ఇంక చెప్పమని దారు డేంజర్ అని పెద్ద ఇంకో చాలా
నువ్వు చెప్పి చూపి.
ఇగో.
రాజు డేంజర్ స్మైలీ ఫుల్ ఫామ్.
కొట్టుకోం ఒకటే ఏం తెలియదా?
అరే ఇగో, RAJU Raju, DANGER danger, MS ML SMALY smiley.
dengue. అర్థమైతుంది, డెంగ్యూ. Raju danger.
1 2 3 అస్తే జైలు పోతే బేల్ వేసి పడదెంగుడే.
అవు అవు.
ఇలా నీ ఇజ్జత్ మొత్తం పోయింది. నువ్వు ఒక You Shekhar Kodangal name spelling చెప్పలేకపోయావు, అది కరెక్ట్ చెప్పిండు.
ఎట్లా చెప్పినా?
ఇప్పుడు నువ్వు ఇజ్జత్ నిలబెట్టుకోవాలి.
అరే, మీ మోటార్ల పని చేసినా కానీ దే పనికైనా సార్ ముందుంటాం.
ముందుంటావు, అర్థమవుతుందా?
Next CM Raju danger smiley.
First అయితే బిగ్ బాస్ తోది నాయన.
బిగ్ బాస్ పోతాడు, బిగ్ బాస్ సీఎం.
గెలిత కుక్కలను కొంచెం ఎగిరే ఎగిరే ఓనికి అవుదగా.
సీఎం ఢిల్లీలా సీఎం బిఎం అన్ని రాజు డేంజరే. ఏ ఒర్రకు రే, నరుకుతా.
ఇలా.
మేక నరికినట్టు నరుకుతా.
కాదు, నేను నక్కలాకున్నావు నువ్వు ఎత్త తెత్తాను తోదు పులి.
దెంగిన అనుకో అడ్డం పడాలి.
ఎంత కొత్తపేట కొరుకుతావు.
కాదు, కాదు. కాదు, మీ ఇద్దరిలో ఎవరు పులి? ఎవరు పులి?
నేనే పులి.
ఇంతసేపు నక్క అని చెప్పుకుని అవుదే కదా, ఇప్పుడు పులి అంతే ఏం చెప్పదే. పులి అంటే ఎవరు?
నక్క కుక్క అన్ని కలిపితే చింటు మోడల్ కొత్తపేట.
మీకు తెలుసు పులి ఎవరు?
తెలుసు, పులి పూజ ఆగిండు.
ఇలా.
అది కాదు, పులి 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 అంటుడు.
అవును, నువ్వు నక్క పువ్వు నాకు నాకుతున్నావు అట్లయితే.
నక్క పువ్వు కాదు, అన్ని జంతువులను
అన్ని నాకిందంట వస్తే అన్ని నాకిందు.
అన్ని జంతువులు కలిపితే నేను పుట్టినా.
కలిపితే అన్ని కలిపి అన్ని జంతువులు దెంగలాతే వచ్చిండు.
ఈడు
అయిపోయావు వద్దకు.
పులి పూకి నాకింది ఈడు.
నాకితే పులి ఒకటి అన్ని దెంగినాయి కదా.
పులి అన్ని జంతువులు కలిపితే పుట్టినారా రే?
ఓ.
పని చేసిర్రు అనుకో.
పంది ఓ.
దెంగుతా అడ్డం పడాలి.
చెప్పురా.
సరే సరే, ఇప్పుడు ఒక ఆయన కమెంట్ చేసిండు, వీళ్ళ ఫ్యాన్స్ కమెంట్ చేసిండు.
చూసినా?
ఏం చేసిండు? యుశేఖర్ కొడంగల్, నువ్వు పెద్ద ఎర్రిపు కనివి, నీకు ఏం కాదు, నీకు ఏం రాదు, నువ్వు ఒక పిచ్చనా కొడుకు.
పిచ్చి పూకోడు.
వీళ్ళ ఫ్యాన్స్ కమెంట్.
హీరో ఫ్యాన్స్ ఉద్దరుకోకు అందరు మా తిక్కుతామా? ఉద్యోగకు ఎన్నో కామెంట్లు పెడతారు, వేస్ట్ పట్టించుకుంటాం వేస్ట్.
సరే, వీళ్ళ ఫ్యాన్స్ నీకు కామెంట్ చేసారు, అరే రాజు డేంజర్ స్మైలీ గుట్కా నా సుల్లి గుట్కా వేసుకుని ఎప్పుడు
అంట.
పిచ్చి పూకోలు.
బుల్లి పెట్టుకు అన్నారంట ఒకరు.
పిచ్చి పూకోలు, ఎర్రి పూకోలు, మెంటల్ పూకోలు, చెత్త పూకోలు.
అందరు వీళ్ళే, రాజు డేంజర్ కాదు
ఆ పూకోలు వాళ్ళు అందరూ ఈ
దీనికి ఫ్యాన్ అంట. అప్పు అందరు.
మా ఫ్యాన్స్ అట్లా పెట్టారు. మా ఫ్యాన్స్
మీ ఫ్యాన్స్ అయితే ఓన్లీ గుత్కలు ఒకరు, ఇదేమో ఏం తింటా ఏమి తెలియదు, అదే అది ఇది.
ఈడు పిచ్చి పూకోడుగా.
ఇది పెద్దలా ఉంది అనుకో.
పువ్వు అనుస్తాడు.
అవు.
సరే, ఇప్పుడు అంత పక్క పెట్టు.
అన్న, నాకు సిగరెట్ కాదు, ఎత్తా అని ఆట.
ఏంది?
సిగరెట్ కాదు నాకు.
తిగిలేదు కావాలా?
సిగరెట్ కాదు, సిగరెట్ అని రాకొచ్చింది.
రాకపోతుంది.
ముగ్గురు సిగరెట్లు తాగుతాడు పిచ్చి పూకోడు.
సిగరెట్ ఇట్టి అంట, దాని దగ్గర విమద ఎత్తుకుంటారు, రాజు గాంధీ దాకా అవుతుంది, ఇటు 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 ఇటు.
వేస్తామో అన్ని వేస్తాం, వేస్తాం, నిన్ను బి వేస్తాం.
వేస్తాం.
యుశేఖర్ కొడంగల్ గానీ అయితే బండకేసి దెంగుతాను.
నిన్ను గుద్ద వదిలింత.
గుద్దల బీర్సీసా పోసి కొడతా.
చెప్పను బీచ్ అదే.
వేసి పడదెంగుడే యుశేఖర్ కొడంగల్ని.
రాదు. బొగ్గు కానీ చేసి గుద్ద ఉక్కితే కోకోకు దబ్బా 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 అనాలే.
అయిలే.
జాప చెట్టు ఆకులు యుశేఖర్ కొడంగల్ గుద్దలు పెట్టి కొడతా.